తన కుటుంబ సభ్యుల కిడ్నాప్ కేసులో రీఇన్వెస్టిగేషన్ స్వాగతిస్తున్నానని మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ అన్నారు. తన కుటుంబ సభ్యులను కిడ్నాప్ చేశారనే ఆరోపణలపై ఎంవీవీ స్పందించారు. కిడ్నాప్ విషయంలో తాము ఇబ్బంది పడ్డామని తెలిపారు. కిడ్నాప్ కేసులో నిందితుడు హేమంత్కు తనకు ఎలాంటి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చారు. హేమంత్కు కార్లు, బంగ్లాలు, స్థలాలు బహుమతిగా ఇవ్వలేదని స్పష్టం చేశారు. హేమంత్పై ఇప్పటికే పలు కేసులు ఉన్నాయని తెలిపారు.
నా కుమారుడు ఇద్దరినే మా స్నేహితులు, మా చార్టెడ్ అకౌంటెంట్ జీవి గారిని నలభై ఎనిమిది గంటల పాటు చిత్ర హింసలు పెట్టి వాళ్ళని చావు వరకు తీసుకెళ్లి చివరికి వాళ్ళిద్దరిని వెనకాల సీట్లో కూర్చోబెట్టి నా కుమారుడిని వెనకాల కారు డిక్కీలో పడుకోబెట్టి సినిమా పక్కీలో అతను కిడ్నాప్ చేసిన వ్యవహారాన్ని అయ్యో పాపం అంటం పోయి దాన్ని ఇంకా కూడా రాళ్లతో కొట్టి దీని వెనకాల ఏముందో, ఏం కుట్రకోణం ఉందో అని చెప్పేసి ముందు తీసుకెళ్లి కార్యక్రమాన్ని చాలా బాధ కలిగించింది. హేమంత్కి నాకు ఏదో సంబంధాలు ఉన్నాయని, హేమంత్తో నేనేనే కొన్ని వ్యవహారాలు సెటిల్మెంట్లు చేయించానని, దాని వలన అతనికి నాకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఏదో డిస్టర్బెన్సెస్ వచ్చి అతని మీద నాకు కక్ష కట్టి నా కుటుంబాన్ని కిడ్నాప్ చేశాడని డబ్బుల కోసం చెప్పుకుంటూ వచ్చారు. సరే, ఇప్పుడు ఈ కొత్తగా ఏంటంటే దీంట్లో ఈ కేసుని తిరిగి ఎంక్వైరీ చేసి దీని వెనక కారణాలు ఏంటో తీయాలని మళ్ళీ మొదలుపెట్టారన్నారు. చాలా మంచిది, దీనికోసం పూర్తిగా ఎంక్వైరీ చేయండి. ఆ రోజు ఇదే డిపార్ట్మెంట్లో పోలీస్ ఆఫీసర్లు ఎంక్వైరీ చేశారు. అదేవిధంగా